తెలుగులో చేసింది ఒక్క సినిమానే. కట్ చేస్తే Tollywood స్టార్ హీరోల సరసన అవకాశాలు అందుకుంటుంది. ప్రస్తుతం హిందీ, తెలుగు భాషలలో చేతినిండా సినిమాలతో బిజీగా ఉంది. కానీ కెరీర్ తొలినాళ్లల్లో ఎన్నో విమర్శలు అందుకుంది. ఇంతకీ ఈ ముద్దుగుమ్మ ఎవరో తెలుసా? ప్రస్తుతం Tollywood మోస్ట్ వాంటెడ్ హీరోయిన్. హిందీలో అనేక భాషలలో ఎన్నో చిత్రాల్లో నటించింది. ఆమె నటించిన చిత్రాలన్నీ భారీ అంచనాల మధ్య విడుదలై బాక్సాఫీస్ వద్ద యావరేజ్ టాక్ తెచ్చుకున్నాయి. కానీ తెలుగులో చేసిన ఒక్క సినిమా మాత్రం భారీ విజయాన్ని అందుకుంది. దీంతో ఈ అమ్మడు పేరు దక్షిణాదిలో మారుమోగింది. అంతేకాకుండా స్టార్ హీరోల సరసన ఛాన్స్ కొట్టేసింది. ఇంతకీ ఆమె ఎవరో తెలుసా? ఆమె మరెవరో కాదండి, హీరోయిన్ Janhvi Kapoor. 27 ఏళ్ల వయసులో కోట్లాది ఆస్తులు సంపాదించింది. ధడక్ సినిమాతో బాలీవుడ్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమాతో నటిగా ప్రశంసలు అందుకుంది. కానీ ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద అంతగా ఆకట్టుకోలేకపోయింది. మరాఠీలో blockbuster హిట్ అయిన సైరత్ సినిమాకు రీమేక్ ఇది. ఆ తర్వాత హిందీలో విభిన్నమైన కంటెంట్ కథలను ఎంచుకుంటూ నటిగా మంచి మార్కులు కొట్టేసింది. హిందీలో వరుసపెట్టి సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్న ఈ వయ్యారి ఇటీవలే Tollywood ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. యంగ్ టైగర్ NTR నటించిన Devara సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది. ఈ మూవీ blockbuster హిట్ అయింది. ఇందులో తంగం పాత్రలో సహజ నటనతో కట్టిపడేసింది జాన్వీ. ప్రస్తుతం mega power star Ram Charan సరసన పెద్ది చిత్రంలో నటిస్తుంది. డైరెక్టర్ బుచ్చిబాబు సన దర్శకత్వం వహిస్తున్న ఈ ప్రాజెక్ట్పై భారీ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమాతో పాటు మరోసారి NTR సరసన Devara 2లో కనిపించనుంది జాన్వీ. ఇవే కాకుండా అటు హిందీలోనూ బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తుంది. హిట్టు, ఫ్లాపులతో సంబంధం లేకుండా వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటుంది జాన్వీ. ప్రస్తుతం ఈ అమ్మడు నెట్టింట షేర్ చేసిన ఫోటోస్ ఆకట్టుకుంటున్నాయి. ఇటీవల జాన్వీ ఎక్కువగా లేడీ ఓరియంటెడ్ చిత్రాలను ఎంపిక చేసుకుంటుందని టాక్.